కల్తీ అంతే, నెయ్యి కల్తీ కాదు, లడ్డు కల్తీ. లడ్డూ కల్తీలో మన అందరూ ఇందాక దాని గురించి అందరూ మాట్లాడుతున్నారు, ప్యానలిస్ట్ కానివ్వండి, రాజకీయ నాయకులు, ఆ ప్రతి ఒక్క మేధావులు అందరూ మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
నేను చెప్పే పాయింట్ ఏమంటే ఇక్కడ ఒకటే, స్థానికుడుగా నాకు ఈ సబ్జెక్ట్ గురించి లడ్డూ విషయంలో మొదటి నుంచి మేము ఫైట్ చేస్తున్నాం కాబట్టి మేము చెప్తున్నాము, టెన్ పర్సెంట్ బిలో మీరు ఏదో చెప్పారు ఎల్ఓడి అనేది టెన్ పర్సెంట్ బిలో అనేది వాస్తవం అది.
ఉమ్.
ఎందుకంటే నేను నిన్న ప్రెస్ మీట్లో చెప్పా, కొంతమంది వైసీపీ మూర్ఖులు ఉంటారు, వాళ్ళకి అర్థం కాదు చెప్తే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎలా చెప్తానంటే టెన్ పర్సెంట్ బిలో ఉంటే బయటపడదు, కనబడదు, కనబడే అవకాశం లేవు. వాళ్ళని తీసుకున్న టెస్ట్లో కూడా టెన్ పర్సెంట్ బిలో ఉంది ఉంది కాబట్టి చెప్తారు. అనిమల్ ఫ్యాక్ట్ అంటే ముందు తెలుసుకోవాల్సింది ఏమంటే వీళ్ళకి తెలియని నాలెడ్జ్, మనం అనిమల్ని కోసి దాన్ని రక్తం పిండో దాన్ని కొవ్వు తీసో నెయ్యి తయారు చేయరు. ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం అంటే వాళ్ళందరూ ఏమనుకుంటారంటే మనం మేకల్ని పొట్టేళ్ళని కోసి కొవ్వు తీస్తారు కదా అలా అనుకుంటున్నారు.
ఉమ్.
అలా కాదురా బాబు, ఆ వాడిన కెమికల్ ఏదైతే లడ్డు మీరు కల్తీ వాడిన కెమికల్స్ అయితే ఉన్నాయో ఆ రసాయనాలతో కొవ్వు కలిపే అవకాశం ఉంది, కలిపారు కూడా అని చెప్పి కూడా ఆఖరి చాట్ జీపీటీలో కూడా వచ్చేస్తుంది. కొట్టినామంటే how to prepare కల్తీ గీ అంటే వచ్చేస్తుంది, చెప్తాను మామూలుగా. అది తెలియక వీళ్ళు కొవ్వు లేదని చెప్పి సంబరాలు చేస్తున్నారు.
ఉమ్.
మేము జంతు మాంసం కలపలేదు, కొవ్వు కలపలేదు మేమని చెప్పి గుళ్ళల్లో కడగడము, పూజలు చేయడము, కొబ్బరికాయలు కొట్టడం హాస్యాస్పదంగా ఉంది.
ఉమ్.
కల్తీ జరిగింది. నేనేమంటున్నా, మర్డర్ జరిగింది.
ఉమ్.
ఎలా చంపాలని కదా, ఒక మనిషిని మీరు మర్డర్ చేశారు, మేమేమంటాము కత్తితో పొడిచామంటాం, మీరేమంటారు సుత్తో కొట్టామంటారు, ఇంతే, ఏం లేదు. కానీ మర్డర్ అయితే జరిగింది, కల్తీ అయితే జరిగింది.
ఉమ్.
ఇరవై కోట్ల లడ్డూలు కల్తీ చేశారు, అరవై మూడు లక్షల కేజీలు నెయ్యిని తరలించారు.
ఉమ్.
అసలు టీటీడీ ఎంప్లాయీస్ మరొకసారి బలి చేశారు, బలి కోసం చేశారు ధర్మారెడ్డి. ఎప్పుడు ధర్మారెడ్డి తిరుపతికి వచ్చినా ఎవరినో ఒక జీవితాన్ని నాశనం చేసే పోతుంటాడు, అది వాళ్ళకి అలవాటు అయిపోయింది.
ఉమ్.
ఈ రోజు ధర్మారెడ్డి సుబ్బారెడ్డి తప్పించుకున్నాడు అనుకుంటారేమో, కుదరదు. ఖచ్చితంగా charge sheet, final charge sheet ఉంది, అందులో పేరు ఉంటుంది. ఎందుకంటే ఎంప్లాయీస్ ఏం చేస్తారు సార్, యాభై వేలు కక్కుర్తిపడి వాళ్ళ ఉద్యోగాలను అడ్డంగా పెడతారు, దేవుని దగ్గర పెడతారు ఎవడైనా, ఎవరు పెట్టరు, ఎవరు పెట్టరండి. కానీ కేవలం వాళ్ళ ట్రాప్, వాళ్ళు భయపెట్టి బెదిరించి అధికారులు చేయించారు.
ఉమ్.
కాబట్టి నెయ్యి కల్తీ విషయంలో క్లారిటీగా చెప్తున్నా, జంతువుల మాంసము డైరెక్ట్ గా తీసుకొని వెయ్యరు. జంతువుల మాంసం తయారై కెమికల్ ని ఇందులో వాడారు కాబట్టే దాన్ని అడల్టరీ అనడం మేము అన్నాము.
ఉమ్.
అదేవిధంగా ల్యాబ్ రిపోర్ట్లో కూడా వచ్చింది, టెన్ పర్సెంట్ బిలో ఉంటే కనపడదు. ఒకవేళ మరొకసారి పరీక్షించాలి, మేము టెన్ పర్సెంట్ పైన తీసుకుని పరీక్షించాలన్న అవకాశం ఉంది కాబట్టి చేస్తారు. అంతేగాని మేము కల్తీ చేసి లేదు, మేము స్వచ్ఛమైన నెయ్యి వాడామని చెప్పి కళ్ళబులు కబుర్లు చెప్తే మాత్రం కరెక్ట్ కాదు. దేవుడి దగ్గర తప్పించుకోలేరు. ఇప్పటికే మీకు వేసిన పనిష్మెంట్ దేవుడు భారీ పనిష్మెంట్, మళ్ళీ ఒక ఇరవై ఏళ్ళు కనపడరు మీరు రాజకీయాల్లో, అలాంటి పనిష్మెంట్ వేశారు దేవుడు. కాబట్టి నేను చెప్తున్నాను సార్, వెంకటేశ్వర స్వామి ప్రసాద్ విషయంలో కానివ్వండి,
ఓకే. ఇప్పుడు కిరణ్ గారు, ఇప్పుడు ఒకటి కిరణ్ గారు ఇప్పుడు ఒకటి.